కదా, ఇక్కడ వచ్చేసి చెట్టు మీద ఉంది చూడండి, ఎంత పొడవుగా ఉందో. ఈ పాము వచ్చేసి చాలా ప్రమాదం, అలానే విషపూరితమైనది కూడా. ఇది తోక నుండి కొట్టిద్ది అనమాట. తోకలో దీని మొత్తం బలం ఉండిద్ది. సో ఇక్కడ చూస్తున్నాడా, పెరట్లో చెట్టు మీద వచ్చింది. మీకు కనుక ట్రైనింగ్ లేదు, కాన్ఫిడెంట్ లేదు, లేదా మీరు ఇంతకుముందు ఏ పాముని హ్యాండిల్ చేయలేదు అనుకుంటే ఎటువంటి రిస్క్ తీసుకోమాకండి.
यही है ना। हम्म।
మీకు ట్రైనింగ్ ఉండి లేదా మీకు ఆల్రెడీ దాని గురించి తెలిసి ఉండి మీకు మంచి అవగాహన ఉంటే తప్ప ఎటువంటి రిస్క్ తీసుకోమాకండి. ఇక్కడ వచ్చేసి మనకు తెలిసిన అతను, ఆయనకి ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంది, చాలా పాముల్ని ఇంతకుముందు పట్టాడంట. కాతే స్నేక్ క్యాచర్ అయితే కాదు, పాము ఎక్స్పర్ట్ అయితే కాదు. సో ఇంట్లోనే వీళ్ళు జనరల్గా పల్లెటూళ్ళలో ఉంటారు కాబట్టి సో ఇట్లా వీళ్ళు పట్టడం వీళ్ళకి అలవాటే.
इधर से इधर इधर से इधर से मस्त लग रहा है इधर से।
అయినా కానీ చాలా ప్రమాదకరం.
मस्त तो लगेगा ही।
ఇది వచ్చేసి కింగ్ కోబ్రా అయితే కాదు, కానీ చాలా పొడుగా పెరుగుతాయి. ఈ పాము చూశారు కదా, ధామిన్ అంటాం. సో ఇది వచ్చేసి కి కోబ్రాతో పాటు ఉండిద్ది.
ये देखिए इधर मस्त लग।
చాలా పొడవు, ఏడు నుంచి ఎనిమిది అడుగుల పొడవు పెరుగుద్ది. కాబట్టి ఈ పాములు తోకతో ఒక్కసారి ఎవరినైనా కొడితే ఇంకంతే, ఏనుగైనా కానీ చనిపోవడమే. సో ఇక్కడ చూస్తున్నారు కదా, చూడండి ఈయన ఏ విధంగా పట్టాడో.
बिट्टू भैया भी भोलेनाथ का भक्त है।
సో ఏ విధమైన ఎక్స్పీరియన్స్ లేదా లేదా ఈ పాము తోక పట్టుకోకుండా పట్టుకున్నారా, తోకతో ఒక్క దెబ్బ కొడితే ఇంకంతే, లేవడం అంటూ ఉండదు.
भागो रे भैया,
కాబట్టి జాగ్రత్తగా స్నేక్ క్యాచింగ్ హ్యాండిల్ చేయాలి.
झोला झोला लाइए जी।
ఓకే.